మన సభ్యులకు అందరికీ తెలిసిన విషయమే. 2005 నుంచి మన వృద్ధాశ్రమము వాస్తవంగా దినదినాభివృద్ధి అనకూడదేమో. ఎందుకంటే మనము ఆశ్రమం అయితే మనకు ఉన్నతంగా మనం ఉన్న వాళ్ళకు మాత్రము ఇప్పుడు ఆశ్రమంలో 50 మంది ఉన్నారు సభ్యులు. ఆ 50 మందికి వాళ్ళకు కావాల్సిన వసతులలో కానీ, పదార్థం విషయంలో కానీ, ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా మనం సేవలు అందిస్తున్నాము. వాస్తవంగా సరౌండింగ్స్ ఆశ్రమాలను పోలిస్తే మన వృద్ధాశ్రమము అన్నిటికంటే కూడా అన్ని విషయాల్లో ఒక్క భోజన విషయమే కాకుండా డబ్బు వసూలు చేసే విషయంలో కూడా చాలా తక్కువ రేటుతో మనం మంచి ఆహారం వాళ్ళకి అందిస్తున్నాము. ఈ సేవలు మాకు కలిగినంతలో కూడా మేము కూడా ఎంతో సంతోషిస్తున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు కూడా కంటిన్యూగా సేవలు అందిస్తూ మళ్ళీ మళ్ళీ సేవలు అందించాలన్నటువంటి సత్సంకల్పంతో ఉన్నారు. వారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే అందరికీ ఒకరినొకరును ఈర్ష్యాభావం కాకుండా, ద్వేషభావం కాకుండా స్నేహభావంతో మెలిగినప్పుడు మాత్రమే ఏ సంస్థకైనా కానీ ముందుకు పోవడానికి అవకాశము, ఆలోచన ఉంటుంది. కాబట్టి మేమందరము ఒక అన్నదమ్ముల వలె ఈ సేవ చేయాలన్నటువంటి సత్సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ విధంగా నిత్యము ఇబ్బంది లేకుండా ఎవరికి చేస్తున్నాము. ఎవరైనా ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా చెప్పుకోవచ్చు. దాన్ని తీర్చేదానికి శాయశక్తుల ప్రయత్నం చేయగలుగుతాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనము నిర్విఘ్నంగా మళ్ళీ 5 సంవత్సరాలు కొనసాగిస్తే బాగుంటుందని మీ అందరి తోడ్పాటు కూడా కావాలని కోరుకుంటున్నాను. వాస్తవంగా అయితే మనకు మొన్ననే రీసెంట్గా కడప నుంచి వృద్ధాశ్రమం అమేష మన వృద్ధాశ్రమం పేరు ఫోన్ నెంబర్లు కనుక్కొని, మామూలుగా అయితే మనకు టచ్లో లేరు. కడప వృద్ధాశ్రమము టచ్లో లేకున్నా వాళ్ళు ఎంక్వైరీ చేసి 5 మంది కారు తీసుకొని వచ్చి మనం ఆశ్రమాన్ని గురించి మనం ప్రశంసించినారని కాదు, ఒక పద్ధతిలో కానీ ఇట్లా మెయింటైన్ చేస్తే బాగుంటుందని కానీ వాళ్ళు చెప్పిన సలహాలు కూడా కొన్ని మనము అంగీకరించడం చాలా మంచి ఉత్తమమైన విషయము. మనం ఎక్కడికైనా సభ కానీ సంస్థలు కానీ వెళ్ళినప్పుడు వారిలో ఉండేటువంటి విషయాలను తెలుసుకోవడం తప్పులేదు, కానీ మనకు వీలైనన్ని ఆచరిస్తాము, వీలు కాని ఆచరించలేము. ఎవరమైనా కానీ ఆచరించే విధానంలో ఏది మంచిది మన ఆశ్రమానికి కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయంలో కొన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకుంటున్నాము. అదేవిధంగా మన దాంట్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆ ఇంప్లిమెంట్ చేసే విషయంలో ఆశ్రమానికి ఖచ్చితంగా మన సభ్యులు పార్టిసిపేషన్ అనేది మనకు తెలిసి కొంత చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మనకు నెలలో 15 నుంచి 20 రోజులు ఎవరో ఒకరు గెస్టులుగా వస్తున్నారు. ఎందుకంటే పుట్టినరోజు పండుగలు, పెళ్లి రోజు పండుగలు, తిథి కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి ఆ వచ్చినప్పుడు మనకు రెస్పాన్సిబిలిటీ సరిగ్గా లేకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం కూడా మళ్ళీ మీటింగులో ఒక నిర్ణయానికి వచ్చి ఒక పద్ధతి ప్రకారం ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా వాళ్ళని ఆదరించి అయినప్పుడు ఇంకా మనకు ఇంకా పెరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా అందరూ కూర్చొని మాట్లాడుకొని ఇంకా ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు మన డాక్టర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరైనా మన సభ్యులు ఎవరైనా గారు?
ఒక అందరి సహకారంతో బాగా అభివృద్ధి జరుగుతూ ఉంది. ఎప్పుడు శేషయ్యకి నేను ఫోన్ చేసినా ఎక్కడన్నా ఉన్నా అంటే నేను వృద్ధాశ్రమం ఉన్నాను రాజశేఖర్ అంటారు. ఏమన్నా అంత వర్క్ ఉంటుందని తప్పదు, మరి బాగా ఇదే వర్క్ మీదనే చేసుకుంటూ కమిటీ సభ్యులందరినీ అలాగే గౌరవ అధ్యక్షులు మెయిన్గా కాలువకేశ మన సత్యనారాయణ గారు కూడా ఎప్పుడు అసలు ఇదే వర్క్లోనే మునిగి తేలుతూ ఉంటాడు. నేను ఎందుకంటే ఈ మధ్య కొంచెం మా అత్తగారు కాలమైనారు, ఒక 3 months అయ్యింది. ఇక్కడ మా అత్తగారిని కూడా ఇక్కడ చేర్చడం జరిగింది. వాళ్ళు ఒక నెల అట్లా ఉండి మళ్ళీ ఎప్పుడన్నా టెంపరరీ డేస్ అని అధ్యక్ష కార్యదర్శుల అనుమతితో ఎప్పుడైనా 10 days 15 days అట్లా పిలిచేవాడిని. బాగా చూసుకునే వాళ్ళు అని మనకు మంచి ఇది వచ్చింది. అంతేకాదు ముఖ్యంగా శేషయ్య చెప్పినట్టుగా పెద్దలు చెప్పినట్టుగా ఈ మన ఆశ్రమానికి వచ్చిన వాళ్ళప్పుడు మన రోటరీ క్లబ్ కావచ్చు, లేదంటే లయన్స్ క్లబ్ కావచ్చు, ఇంకా ఏ క్లబ్ వాళ్ళు వచ్చినా వారికి మనము తగిన గౌరవం ఇచ్చి వాళ్ళను మనం బాగా చూసుకునేప్పుడు ఆ మౌత్ టాక్తోనే గుడ్ నేమ్ వస్తుందని నా అభిప్రాయం. ఇప్పుడు చాలా మంచిగా మనకు నేమ్ ఉంది మన ఆశ్రమానికి, ఎక్కడ ఇది లేదు. కాబట్టి ఇంకా మున్ముందు అభివృద్ధి జరగాలని అయితే కోరుకోను నేను. ఎందుకంటే వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులను వాళ్ళ పేరెంట్స్ చూసుకోవాలని నా కోరిక. డాక్టర్ మధు గారి కోరిక కూడా ఎన్నిసార్లు అదే చెప్తుంటాడు. అభివృద్ధి చెందాలని అనుకోను, కానీ కాకపోతే అవసరానికి, వారి యొక్క అవసరానికి, వారి ఇబ్బందులకు ఇక్కడ ఆశ్రమాలు ఉపయోగపడాలి. కానీ వాళ్ళు ఏదో పడేసి ఇక్కడ పోదామనే వారికైతే ఇది నేను నాది not advisable. Thank you this giving opportunity.
2005వ సంవత్సరం చిన్నగా డెవలప్మెంట్ అయితా ఈనాడు దాదాపు 35 రూముల స్థాయికి వచ్చి అంతా ఫుల్గా ఉందంటే అది మనం చేస్తున్న కృషిని బట్టి, సర్వీసుని బట్టి, జనాలు ఆదరణ బట్టి మనం ముందుకు పోతున్నాము. వీరు ప్రెసిడెంట్ గారు కానీ, ప్రధాన కార్యదర్శి కానీ, కోశాధికారి కానీ ఎట్లుంటారంటే త్రిమూర్తుల మాదిరి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆ విధంగా ఈ ఆశ్రమానికి వారు తమ సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. అందువల్ల ఇంత అభివృద్ధి కొనసాగుతుందని నా అభిప్రాయము. మేము కూడా వీలైనంత వారంత సేవ చేయలేము, వీలైనంత వస్తున్నాము. ఇంకా అంటే అభివృద్ధి అంటే ఇది డెవలప్ కాకూడదని కోరుకాల.
సౌకర్యాలు వృద్ధి చేయాలి.
సౌకర్యాలు ఉన్న జనానికి సౌకర్యాలు మంచిగా అందిస్తూ ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారు ప్రతి కార్యక్రమానికి పిలుస్తానే మనకు అందుబాటులోకి వస్తున్నాడు. ఏ కార్యక్రమమైనా నిర్విఘ్నంగా నెరవేర్చుకుంటూ పోతున్నాము. తర్వాత మనము గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే వారి కుమారుడు సాయి ఫస్ట్ అటెంప్ట్లోనే కంటిన్యూగా సిఏ సక్సెస్ అయ్యి సిఏ పాస్ అయ్యి ఇప్పుడే రీసెంట్గా ఇంటికి వచ్చినారు. వారికి కృతజ్ఞతగా మనం ఈరోజు సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి చేయాలని అనుకుంటున్నాము. ఆ అబ్బాయి నుంచి ఎట్లా జరిగింది, ఆయన ఎడ్యుకేషన్ గురించి, ఆయన యొక్క కుటుంబ వ్యవస్థను గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత మనం ముందుకు వెళ్దామని అనుకుంటున్నాం. రావాల్సిందిగా కోరుతున్నాం. దాన్ని సక్సెస్ చేసినాడంటే మనకు గొప్ప విషయంగా భావించి ఆ చిరు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
నా నానమ్మలకి, తాతయ్యలందరికీ నమస్కారాలు. నా పేరు ఉత్తిష్ట సాయి. మా తల్లిదండ్రులు కిరణ్ అలాగే లక్ష్మి. మా నాన్నమ్మ మీ అందరికీ తెలిసి ఉంటుంది, రాజేశ్వరమ్మ. నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను ఏదో పరాయి మనిషిలాగా కాకుండా అందరూ ఎలా ఉన్నావు బాబు, బాగా చదువుకో అని చెప్పేవాళ్ళు. అలా ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే. నా పేరు వాళ్ళకి తెలిసిండకపోవచ్చు, వాళ్ళ పేరు నాకు తెలిసిండకపోవచ్చు, వాళ్ళ ముఖాలు అందరూ నాకు తెలుసు. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ ఒక ఏమంటారు, కుటుంబ వాతావరణం అనేది ఎప్పుడూ ఉంటుంది.
కుటుంబం
అట్లా నాకు తోచినంత సాయం నేను ఫ్యూచర్లో ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను ఇక్కడికి ఈ వృద్ధాశ్రమానికి.
విద్యాభ్యాసం ఏ చదివినావు, ఏం కదా? నీ అటైన్మెంట్ CA, how your attainment?
నేను 10వ తరగతి వరకు ఇక్కడే చదువుకున్నాను నంద్యాలలోనే. ఆ తర్వాత నన్ను ఒక రకంగా సీఏకి పంపించడానికి కారణం కూడా మా నాన్ననే, మా నాన్నమ్మనే. నువ్వు లెక్కలు బాగా చేస్తావు, మాకు లెక్కలు బాగా వస్తాయి, ఇంట్లో చిన్నప్పటి నుంచి అదే కాబట్టి లెక్కలు చేయాలని చెప్పి సీఏ అని చెప్పి నన్ను పంపించారు. నా ఇంటర్లో గుంటూరు చదివాను, గుంటూరులో ఇంటర్ చదివాను. ఫస్ట్ అటెంప్ట్లో సిపిటి కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక సంవత్సరం గుంటూరులో ఉండి అప్పుడు కరోనా వచ్చింది నెక్స్ట్ సంవత్సరం. మా నాన్నకి అప్పుడు కాలు ఇరిగిందనమాట యాక్చువల్గా. అప్పుడు ఇంట్లో నుండి మా నాన్నని ఒక సైడ్ చూసుకుంటూ ఇంకో సైడ్ చదువుకుంటూ ఉండేవాడిని. అట్లా సీఏ ఇంటర్ ఫస్ట్ అటెంప్ట్లో ఒక గ్రూప్ అయిపోగొట్టుకొని హైదరాబాద్కి వెళ్ళి ఇంటర్న్షిప్ అంటారు అనమాట, ఇంకో సీఏ దగ్గర ఒక 3 ఏళ్ళు వర్క్ చేస్తూ ఇంకో సెకండ్ గ్రూప్ అయిపోగొట్టుకున్నాను. ఇప్పుడు సీఏ ఫైనల్ రాసి పాస్ అయ్యాను. నేను ఫోన్ చేసిన ప్రతిసారి మా నాని నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావు, దేవుని మొక్కుతా అంటాను. నేను చదివిందేమో కానీ మా నాని నేను చదివిన దానికన్నా ఎక్కువసేపు దేవుని మొక్కింటుంది, అందుకే నేను పాస్ అయ్యింటాను ఖచ్చితంగా. ధన్యవాదాలండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.